ఒక చిన్న గ్రామంలో కోటి ఆవు అనేది ఉండేది. అది ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండేది. రోజు అడవిలో వెళ్ళి గడ్డి మేసి తిరిగి వస్తూ ఉండేది. ఒకరోజు సడన్గా మార్గం మధ్యలో పులి, ఒక భయంకరమైన పులి అడ్డంగా వచ్చింది. పులి తన గర్జనతో ఆవును భయపెట్టించింది. "ఆ రోజు నా భోజనం నువ్వే! నీ ప్రాణం ఇక్కడితో అయిపోయింది" అని చెప్పింది. కోటి ధైర్యంగా, "పులిరాజా! మా ఇంట్లో చిన్న పసి దూడ ఉంది. అది నాకు పాల కోసం ఎదురు చూస్తుంది. నేను ఇప్పుడు చస్తే అది ప్రాణం నిలవదు. నేను ఇంటికి వెళ్ళి దానికి పాలు ఇచ్చి, నా యజమానికి వీడ్కోలు చెప్పి తప్పకుండా తిరిగి వస్తాను. నేను ఇచ్చిన మాట తప్పను" అని చెప్పింది. పులి మొదట నమ్మలేదు. కానీ కోటి కళ్ళల్లో నిజాయితీ చూసి కొంచెం ఆలోచించింది. "సరే, మాట తప్పకుండా తిరిగి రావాలి" అని అనుమతించింది. కోటి ఇంటికి వెళ్ళి తన దూడకు పాలు ఇచ్చి, యజమానికి చూసి దుఃఖంగా చూసి, అడవిలో తను ఎదురు చూస్తున్న పులి దగ్గరికి వెళ్ళింది. పులి ఆశ్చర్యపోయింది. సాధారణంగా ఎవరు తిరిగి వచ్చే ధైర్యం చేయరు. కానీ కోటి తన మాట నిలబెట్టుకోవడానికి వచ్చింది. "నీ నిజాయితీకి నమస్కారం కోటి" అని పులి చెప్పింది. "నీలాంటి నిజమైన సత్యవంతురాలిని నేను చూడలేదు, తినలేను. నేను నీ ఏమి హాని చేయను. నీ జీవితం నీదే. వెళ్ళు, శుభంగా బ్రతుకు" అని విడిచిపెట్టింది. అలాంటి కోటి నిజాయితీతో పులి హృదయం మార్చి.